కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ రోజున బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోయే పాఠము నిర్గమకాండము గూర్చినటువంటి సంక్షిప్త వర్ణన.
మన నాలుగు గోడల మధ్య ఉంటే చాలు.
నిర్గమకాండములో ఈ పుస్తకములో ఏముంది అనేది క్లుప్తంగా మనం నేర్చుకుందాం.
అలాగే రమా, నీ కోరిక ఇంటికి వెళ్ళాక తీరుస్తాను.
8 గంటలకు మీ
నిర్గమకాండాన్ని వ్రాసినటువంటి రచయిత మోషే గారు.
పదమ్మా.
నిర్గమము అనగా బయటికి వెళ్ళుట.
బ్యాగేజ్తో పాటు బయలుదేరిపోయారు.
ఐగుప్తులో బానిసత్వములో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను దేవుడు బయటకు నడిపించాడు. ఏమండి, ఈ పుస్తకంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ను, విషయాలను మనం ఇప్పుడు నేర్చుకుందాం. మొదటిగా ఈ పుస్తకంలో మొదటిగా మోషే గారి జననం. ఏమండి, రెండవ సంఘటనగా మండుతున్నటువంటి పొద. ఏమండి, రెండవది మండుతున్నటువంటి పొద. మూడవ సంఘటన ఐగుప్తు మీదకి వచ్చినటువంటి 10 తెగుళ్ళు. ఏమండి, మూడవది 10 తెగుళ్ళు. నాలుగవది పస్కా బలి. ఏమండి, పస్కా బలి. ఐదవ పాయింట్ ప్రాముఖ్యమైనటువంటి విషయము ఎర్ర సముద్రము రెండుగా విడిపోవటం. ఏమండి, ఇంతవరకు మనము 5 మెయిన్ పాయింట్స్ను, 5 సంఘటనలను మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత ఆరవ సంఘటనగా దేవుడిచ్చినటువంటి ఆహారము, పరలోకము నుంచి దేవుడిచ్చినటువంటి ఆహారము మన్నా. ఆ తర్వాత ఏడవ సంఘటన ఏమంటే, ఏడవ పాయింట్ నీళ్ళిచ్చినటువంటి బండ. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఎనిమిదవదిగా ఇశ్రాయేలీలు సీనాయి పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు వారికి 10 ఆజ్ఞలు ఇవ్వటం, ధర్మశాస్త్రాన్ని ఇవ్వటం. తొమ్మిదవదిగా బంగారంతో పొదగబడినటువంటి దూడ, ఏమండి, బంగారంతో దూడ విగ్రహాన్ని చేయటం. ఇక 10వది ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ప్రత్యక్ష గుడారము, దాని యొక్క నిర్మాణము, దానికి సంబంధించినటువంటి తదితర విషయాలను దేవుడు తెలియజేయటము ఈ పుస్తకంలో మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ యొక్క 10 పాయింట్లు, ఈ 10 విషయాలను మనము ఒక్కొక్క విషయాన్ని బైబిల్లో నుంచి ఆలోచించగలిగితే ఏమండి, నిర్గమ కాండము పుస్తకము మీద మనకి ఎంతో కొంత అవగాహన వచ్చి తీరుతుంది. రైట్, మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క బైబిల్ స్టడీ కార్యక్రమంలో అసలు నిర్గమకాండంలో ఏముంది, సంక్షిప్త వివరణను లేకపోతే సంక్షిప్త వర్ణనను మనం ఇప్పుడు నేర్చుకున్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, మరి ఆ బైబిల్ అనేది అది ఎంతో గొప్పది. దాన్ని నేర్చుకోవాలంటే మరి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా చాలా కష్టము. అయినప్పటికీ కూడా మరి ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క పాఠాలను సులభంగా మనము ఒక సంక్షిప్త వర్ణనగా ఒక అవగాహన కోసము మనం నేర్చుకొని మనం ధ్యానించుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ ముందుకు వెళ్ళడానికి ఈ కార్యక్రమము మీకు ఎంతో సహాయపడుతుందని నేను మీకు తెలియచేస్తూ, ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ రోజున మరి నిర్గమకాండం గూర్చినటువంటి సంక్షిప్త వర్ణనను మనం తెలుసుకుందాం. అలానే తరువాతి కార్యక్రమంలో లేవీయకాండం గూర్చినటువంటి సంక్షిప్త వర్ణనను మనం నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ముందు ప్రసంగాలలో బైబిల్ సంక్షిప్త వర్ణన, ఏమండి, బైబిల్ సంక్షిప్త వర్ణన అనే ఒక కార్యక్రమంలో అసలు బైబిల్ మొత్తంలో ఏముంది అనేది నేను చెప్పి ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా ఆ ప్రసంగాన్ని కూడా చూడగలరని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ, మరి ఈ విధంగా దేవుడు మనల్ని ముందుకు నడిపించి బలపరిచి మరి ఆయనకు మహిమ తెచ్చే బిడ్డలుగా మనందరం.